ఉపాసన, తర్వాత సాధన, దానికి తగ్గట్టు ప్రేమ చేయడం, అది ముఖ్యమైన లక్ష్యం. తర్వాత సంయమనము, సేవ, దీని ద్వారా ఒక పుణ్యం వస్తుంది. ఆ పుణ్యాన్ని
ఒక్క నిమిషం ఆగా.
ఇందాక మనం చెప్పుకున్నట్టుగా దాన్ని కొంచెం శుభ్రపరిచి మనకి పసుపు ఇలా తీసుకోండి. ఫస్ట్ ఈ రెండు వేలకు తీసుకోండి. ఇట్లా ఇట్లా తీసుకొని ఇట్లా పెట్టుకొని తడపండి. తడిపి తర్వాత ఈ ముళ్ళకు ఫస్ట్గా పసుపు కుంకుమ పెట్టండి. ఇట్లా పెట్టుకోండి. ఇలా తీసుకొని పసుపు కుంకుమ తడపండి. ఫస్ట్ తడిపి తడిపి పసుపు కొంచెం తడిపి పసుపు కుంకుమ పెట్టేటప్పుడు చెప్పండి, మంత్రం చెప్పండి. ఓం ప్రజాపతేర్య సహజం పవిత్రం కార్వాససూత్రోద్భవ బ్రహ్మసూత్రం బ్రహ్మత్వా సిద్ధైత్వచ యశ ప్రకాశ. ఆ యజ్ఞోపవీతంలోకి మనకు పంచదేవతలను ఆహ్వానం చేస్తున్నాం. ఇప్పుడు ఎవరైతే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, యజ్ఞపురుషుడు మరియు సూర్య భగవానుని మనం ఇప్పుడు వారిలోకి ఆహ్వానించుకుంటున్నాం అన్నమాట. అప్పుడే అది పవిత్రమవుతుంది, దాని యొక్క శక్తి రెట్టింపు అవుతుంది. అందరు దేవుళ్ళను వేసుకున్న తర్వాత అప్పుడు యజ్ఞోపవీతంగా మారుతుంది అది. అప్పటి వరకు మామూలు బ్రహ్మ సూత్రమే, సూత్రం అంటే దారమే, కానీ దాన్ని ఇప్పుడు మనం పవిత్రం చేస్తున్నాం. మనం ముందుగా మనం మంత్రం చెప్పుకున్నాం. ఆ మంత్రం చెప్పుకున్నప్పుడు దాని యొక్క అర్థం ఏంటనేది కూడా చెప్పుకున్నాం. ఏమని? మన లోపల గాయత్రి మంత్రం యొక్క అర్థం ఏంటి? మన లోపల భగవంతుణ్ణి నిలుపుకోవడం అంటే మన దేహాన్ని దేవాలయంగా మలుచుకోవాలి. ఆ దేహం అనే దేవాలయంలో మనం వేసుకునే ఆ జంధ్యము మామూలు దారం కాదు, స్వయంగా గాయత్రి ప్రతిమ. అంటే గర్భగుడిలో ఏ విధంగానైతే మన ప్రతిమ అంటే ఏ దేవుడైతే ఆ దేవుడు ఉంటాడో అలాగే మన శరీరము దేహం అనే దేవాలయంగా భావించి అందులో ప్రతిమగా అంటే ఈ జంధ్యానం చేయాలి. అప్పుడే ఆ గాయత్రి మాతను ధరిస్తున్నట్టుగా భావన చేసేసి తర్వాత నుంచి మనము దాని తర్వాత మనము అర్చన అంటే జపం చేయాలి, నియమిత ఉపాసన చేయాలి, ఇది చాలు. తర్వాత మనము చేసే లఘుశంక ఇటువంటి వాటికి వెళ్ళినప్పుడు దాన్ని ఎక్కడ తగలకుండా చెవి మీద వేసుకోమన్నారు. ఈ పక్క ఒకటికి వెళ్ళినప్పుడు ఎడమ చేయి, రెండుకి వెళ్ళినప్పుడు కుడి చేయి, ఇట్లా వేసుకోవడం వల్ల అక్కడ ఉన్న నాడులు ఉత్తేజితమవుతాయి. దానివల్ల కూడా మన యొక్క ఆరోగ్య సమస్యలు ఏం రాకుండా ఉంటాయి. ఇవన్నీ సైన్స్, ఋషి సంస్కృతి అన్నమాట. కాకపోతే ఇప్పుడు ఈరోజు మనం పంచ ఇలా చూపించండి. ఓకే,
ఎడమ చేయి పైకి, ఎడమ చేయి పైకి.
అందులోకి కుడి చేయి పైకి పెట్టండి. నేను అట్లా చూపించాను. అలా పెట్టినప్పుడు అందులోకి ఈ 5 దేవతలను ఏ పేర్లు చెప్తున్నానో వారిని శక్తి నింపుతున్నట్టుగా భావన చేయండి. చక్రమే త్రేదా నిదదేవదం సమూఢమస్య పాఠం సురే స్వాహ. ఓం విష్ణవే నమః. ఆవాహయామి స్థాపయామి ధ్యాయామి. తర్వాత లయకారుడైన శివ భగవానుడు. ఓం నమస్తే రుద్రమన్యవ ఉదోదహ ఈశవే నమః. బాహుభ్యాముదతే నమః. ఓం రుద్రాయ నమః. తర్వాత యజ్ఞోపవీతం అంటే యజ్ఞానికి దగ్గరగా ఉండే అనుకుంటున్నాం. ఓం యజ్ఞేన యజ్ఞమయంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తేహ నాకం మహిమాన సచంత యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. ఓం యజ్ఞపురుషాయ నమః. ఆవాహయామి స్థాపయామి ధ్యాయామి. సూర్య భగవానుడు మరొకసారి ఓం అకృష్ణేన రజసా వర్తమానో నివేశయన్నమృతం మత్తం చ హిరణ్యయేన సవితారథేన దేవో యాతి భువనాని పశ్యన్. ఓం సూర్యాయ నమః. ఆవాహయామి స్థాపయామి ధ్యాయామి. తర్వాత ఇప్పుడు యజ్ఞోపవీతం వేసుకుంటాము. ఎవరు కూడా పాతవి తీయకండి, మేము చెప్పినప్పుడే తీయాలి, ఓకేనా? ముందుగా ఆ రెండు చేతుల్ని ఇలా దగ్గరికి పెట్టండి, మూసేసేయండి. ఈ యొక్క శక్తి ఆ యజ్ఞోపవీతంలోకి నిండుతున్నట్టుగా భావన చేయండి.
మరొకసారి సూర్య భగవానునికి చూపించండి. ఓం ఆదిదేవ నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమో అని చెప్తున్నప్పుడు ఈ కుడి చేతిని తీయండి. అంటే మనం ఇందాక చెప్పుకున్నాం, మన దేహం అనే దేవాలయంలో గాయత్రిని ధరిస్తున్నాం. మరి మనకు ముఖ్యమైనది ఏంటి? గుండె, అంటే హృదయం. హృదయం కాబట్టి ఎడమ భుజం పైన వేలాడుతూ ఉండాలి, ఎడమ హృదయాన్ని తాకుతూ ఉండాలి. గాయత్రి మాతను మన హృదయ స్థానంలో నిలుపుకుంటున్నామనే ఒక భావన మన లోపల ఉండాలి. ఈ రోజు నుంచి నియమిత ఉపాసన, ఇప్పటి వరకు చెప్పుకున్న సంకల్పాలను పాటిస్తానని మరొక్కసారి గుర్తు చేసుకొని మీరు కొద్ది గొప్ప కొన్ని మానవ సహజం పొరపాట్లు జరుగుతాయి, కానీ వాటిని మనం అధిగమించాలి, ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేయకపోతే లాభం లేదు. కాబట్టి వేసుకునే ముందు మరొక్కసారి నేను నియమాలు పాటిస్తాను అని చెప్పానని మనస్ఫూర్తిగా కోరుకొని మీరు వేసుకోండి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యా సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః యజ్ఞోపవీతం బలమస్తు తేజః. ఇప్పుడు లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాము అంటే శక్తిని సరఫరా చేస్తున్నట్టుగా భావన చేసేసి రెండు చేతులు మూసేసి మీరు ఈ విధంగా 5 సార్లు గాయత్రి మంత్రాన్ని చదవండి. ఆ సమయంలో మీరు ఏ విధంగా ఇంకొకటి ఇప్పుడు తీయండి, పట్టుకొని ఇలా పెట్టి 5 సార్లు గాయత్రి మంత్రం చదవండి. దిన పర్యంతం బ్రహ్మత్వం దారితం మయా జీర్ణత్వాతే పరి యచ్చ సూత్రయదా సుఖం. కాళ్ళ నుంచి తీసే వాళ్ళైతే కాళ్ళకు తగలకుండా తీయాలి, దాని బదులు తల మీద నుంచి తీస్తే సరిపోతుంది. అలానే ఏం లేదు, ఎక్కడ ఏ విధంగా అయినా తీయచ్చు, నో ప్రాబ్లం. కాళ్ళ నుంచి తీస్తే ప్రతిరోజు నేను ఇప్పుడు యజ్ఞోపవీతం వేసుకుంటున్నాను కాబట్టి ప్రతిరోజు కొంత సమయం వరకు ఈ యజ్ఞోపవీతం ఉంది కాబట్టి దేవతల యొక్క అర్చన, నియమిత జపము ఎన్ని మాలలు చేస్తాను, ఎంత చేస్తాను, ఎన్నిసార్లు చేస్తాను అనేది. ఇప్పుడు రాజెవరు? దేవేంద్రుడు. దేవేంద్రుడు ఒకసారి రాక్షసుల మీద యుద్ధానికి వెళ్తే ఎప్పుడు ఓడిపోతున్నాడు. అప్పుడు ఆ దేవేంద్రుని యొక్క భార్య శచీదేవి. శచీదేవి ఏం చెప్పిందంటే, నీకు రక్ష కడతాను, ఆ రక్ష కట్టిన తర్వాత దాని యొక్క శక్తితోటి నీకు మొత్తం అంతా బాగా మంచి జరుగుతుంది అని చెప్పానని. కాబట్టి ఆ రక్షాబంధనం ఈరోజు మనకు నూలు పౌర్ణమి, నూలు పుట్టిందే ఈరోజు. కాబట్టి ఆ నూలు దారం కట్టుకోవడం అనేది శ్రేష్టం. మనకి ఇచ్చింది అదే నూలు దారం. కాబట్టి ఆ నూలు పౌర్ణమి పుట్టినరోజు నాడు మనం ఈ రోజు నాడు రక్షాబంధనము మన పద్మశాలీలందరం కూడా ఖచ్చితంగా జంధ్యం కట్టుకోండి. ఓం యదా పద్మాందాక్షాయన హిరణ్యఘ్వం శతానీకాయ సుమనస్యమానాః తస్మాన్ అభద్రాం శతశారదాయ ఆయుష్మాన్ జలదష్టిర్యదానం. ఓం येన బద్ధో బలి రాజా దానవేంద్రో మహాబలః తేన త్వం ప్రతిబధ్నామి రక్షే మాచలమాచల రక్షే మాచలమాచల. ఓం వ్రతేన దీక్షామాప్నోతి దీక్షాయాప్నోతి శ్రద్ధయా సత్యమాప్యతే శ్రద్ధయా సత్యమాప్యతే. ఓం येన బద్ధో బలి రాజా దానవే. దానికి అర్చన, నియమిత ఉపాసన, నియమిత జపం అనేది చేస్తూ ఉండండి. అదేవిధంగా ఈరోజు మీకు వీలున్నంతలో ఒక చిన్న మొక్కను మీ పూర్తి అయిపోయింది. మాకు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన జిఆర్ గురుస్వామిని ఒక్క 2 నిమిషాలు.
జై మార్కండేయ. భగవద్బంధులందరికీ ముందుగా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. జంధ్యాల పౌర్ణమి సందర్భంగా ఈరోజు మన శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో ప్రతి సంవత్సరం లాగే నూతన యజ్ఞోపవీత కార్యక్రమం ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరూ కూడా ఆ గాయత్రి మాత శుభాశిష్యులు ఎల్లప్పటికీ ఉంచాలని, అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించిన గాయత్రి పరివార్ కట్కం అమర్నాథ్ గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు మా పద్మశాలి సేవా సంఘం నూతన కార్యవర్గాన్ని తెలుపుతున్నాము. ఈ యొక్క కార్యక్రమం ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క భక్తుడికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఆలయంలో జరిగే ప్రతి కార్యక్రమాన్ని కూడా భక్తులందరూ పద్మశాలి కుల బాంధవులే కాకుండా అన్ని కులాలకు సంబంధించిన భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని ఆ స్వామివార్ల అమ్మవార్ల కృపకు పాత్రలు కావాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుచున్నాను. జై మార్కండేయ.
త్యాగయోః స్వజీవనే సిద్ధాంతం.